Osana, osana. Osana, na, osana, na. रांडी रांडी मां मां रांडी रांडी बोलिए आप लोग ये जो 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 ఇప్పుడు మనం మూడుగా ఈ మూడు వాటి మూడు సార్ ఇప్పుడు ఈ మూడులో రెండు రెండు చూస్తాం ఇప్పుడు వారంలో రెండు చేద్దాం ఈ వాటిలో అది л <imitation> ఈరోజు రాయచోటి మున్సిపాలిటీ పరిధిలో ఒక సెలెక్టర్గా ఐదారు ఓట్లలో పర్యటన జరుగుతూ ఉంది ముఖ్యంగా ఎన్నికల ముందు ఏవైతే హామీలు ఇచ్చామో ఎక్కడైతే రాయచోటి పట్టణంలో తాగునీటి సమస్య రోడ్లు డ్రైనేజ్ ఈ మూడు దాని మీద ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టుకుంటున్నాం ప్రతి ఒక్క నెలలో రెండు రోజులు రాయచూటి పట్టణాన్ని కేటాయించి ఎక్కడైతే తక్షణమే రోడ్లు వేయాల నీటి కనెక్షన్ ఇవ్వాలి అవన్నీ యుద్ధ ప్రతి యుద్ధ ప్రతిపాదికన చేసేదానికి ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది మేము ప్రజలను ఒకటే కోరుకుంటున్నాం ఏవైనా సమస్యలుంటే మున్సిపాలిటీ అధికారుల దృష్టికి తీసుకొని రండి లేకుంటే మా దృష్టికి తీసుకొని వస్తే ఏ అయితే గత ఇరవై ముప్పై సంవత్సరాలుగా పెండింగ్ ఉన్న సమస్యల్లో ఫస్ట్ ప్రియారిటీలో తీసుకొని రాయచోటి మున్సిపాలిటీ పరిధిలో ఉన్న అన్ని వార్డులలో ఒక్కొక్క వార్డుకు రెండు మూడు వర్కుల్లో వచ్చే వంద రోజుల్లోనే పూర్తి చేసేదానికి శ్రీకారం చుట్టడం జరిగింది దాంట్లో భాగంగానే ఈరోజు కేరామాపురంలో రావడం జరుగుతూ ఉంది ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల్లో మున్సిపాలిటీలకు నిధులు ఏమంటకు వచ్చినాయి మీ అందరికీ తెలుసు నిధులు సక్రమంగా ఎక్కడ ఇవ్వలేదు ఇచ్చిన దగ్గర కూడా నాసిరకం పనులు ఉన్నాయి వర్షాలు వస్తే రాయచూటి పట్టణం అంతా సముద్రంలాగా తలపించే విధంగా ఉంది కాబట్టి వచ్చే కాలాల్లో ప్రజలు ఏవైతే మా మీద ఆశలు పెట్టుకున్నారో తూచా తప్పకుండా పట్టణాన్ని అయితే సుందరీకరణగా ఏ విధంగా తీర్చిదిద్దాలి అలాగే ముఖ్యంగా ఉన్న డ్రైనేజ్ వ్యవస్థ సీసీ రోడ్లను మర మరమ్మతులు చేస్తాం కొత్తవి కూడా వేసేదానికి సిద్ధంగా ఉన్నాం అలాగే రాయచూటి మున్సిపాలిటీ జిల్లా హెడ్ క్వార్టర్ అయింది ముఖ్యంగా దీని అంతటిని రోడ్లో ఈ టౌన్ లో ఉన్న రోడ్లన్నింటినీ డ్రైనేజ్ అనేది ఒకే ప్యాకేజ్ కింద తీసుకొని వచ్చి ఒక మాస్టర్ ప్లాన్ అనేది ఏర్పాటు చేసుకుని ఎక్కడైతే రోడ్లు వెడల్పు చేయాలో ఆ వెడల్పు చేసేదానికి కూడా ముఖ్యంగా నేను ప్రజల యొక్క మద్దతు కోరుతున్నా ఎందుకంటే మన టౌన్ అభివృద్ధి చెందాలంటే తప్పకుండా వెడల్పున రోడ్లు ఉండాలా ఎక్కడైతే ఎలక్ట్రిసిటీ పోల్స్ ఉన్నాయో అవి కూడా కొత్తగా వచ్చి హైట్ పెంచుకోవాలా ఈ పాత పోల్ అన్ని ఉన్నాయి కాబట్టి ఎక్కడైనా మేము కొత్త రోడ్లను వేసేటప్పుడు ఎంక్రోచ్మెంట్ చేసేటప్పుడు మీరు అందరూ సహకరిస్తే తప్పకుండా రాయచోటి పట్టణాన్ని అభివృద్ధి అయితే చేసుకోవచ్చు కాబట్టి మున్సిపాలిటీకి ఏ నిధులు కావాలో ఎక్కడెక్కడ ఉపయోగిస్తే అభివృద్ధి జరుగుతుందో అవన్నీ బేరీజ్ వేసుకొని రాబోయే కాలంలో చర్యలు తీసుకుంటాం అలాగే రాయచోటి పట్టణానికి సంబంధించిన డ్రైనేజ్ వాటర్ ఏదైతే ఉందో ఆ డ్రైనేజ్ వాటర్ అంతా నాలుగైదు దిక్కులు ఎక్కడైతే మన రాయచూడు పట్టణం చుట్టుపక్కల ఉన్నాయో అక్కడైతే ట్రీట్మెంట్ ప్లాంట్ సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లు కూడా శాంక్షన్ అవ్వడం జరిగింది నదులే వదిలేటప్పుడు తప్పకుండా ఆ నీటిని శుభ్రం చేసే మాండేవే అనుకోండి చిన్న చిన్న చెరువులకు వదిలేటప్పుడు కూడా అవి ప్యూరిఫై చేసి బయటకు వదలడం జరుగుతుంది ఎందుకంటే ఈ వందలాది కాదు వేలాదిగా బోర్లు ఉన్నాయి రాయచూడు పట్టణంలో ఆ నీళ్లన్నీ కలిసిపోవడం రోగాలు రావడం జరుగుతూ వచ్చింది గత ఐదు పది సంవత్సరాల నుంచి ఈ సమస్యలు ఏం లేకుండా తక్షణమే చర్యలు తీసుకుంటున్నాం అలాగే మేము ఒకటే కోరుకుంటున్నాం మనకు రాయచోటు పట్టణంలో ప్రతి ఒక్క వార్డుకు ఒకటి రెండు వార్డులకు కలిసి ఒక సెక్రటేరియట్ ఉంది కాబట్టి మీరు అక్కడికి వచ్చి ఏవైనా అర్జీలు ఇచ్చినా కూడా సెక్రీ వార్డులలో అవి తీసుకొని తక్షణమే చర్యలు తీసుకునేదానికి మేము సిద్ధంగా ఉన్నాం